కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలో మన గ్రోమోర్ షాప్ మరియు రైతులు యూరియా బస్తాల కోసం ఇబ్బందులు పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతున్నారని, రైతులను పట్టించుకుని నాదుడు లేరని అంటున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఎప్పుడు బజార్ల పడలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రైతులు బజార్ల పడ్డామని అంటున్నారు. షాప్ల ముందు యూరియా బస్తాలు కోసం కడుపు మార్చుకుని లైన్లో ఉన్నా కూడా మాకు యూరియా బస్తాలు దొరకడం లేదన్నారు.
మొన్న తొమ్మిదింటి దాకా ఉన్నాను నేను కూర్చోన్నా. మొన్న తొమ్మిదింటి దాకా ఉన్నా, ఇవాళ పొద్దున ఒకటింటికి వచ్చిన.
ఇవాళ ఒక్కటింటికి వచ్చిన మొన్న
రమేష్ సారు మొదటి మీరు ఇంటారు పేరు. ఏవో సార్ నెంబర్ ఉన్న తర్వాత ఖర్చు ఏవో సార్కే డైరెక్ట్ ఫోన్ చేసి సార్ సార్ పది బత్తాలు రాయమంటూ.
మన అందరు లీడర్లే,
ఇక మరి ఏవో సార్ నెంబర్ ఇవ్వంటే మేమేడ
మన వాళ్ళు అందరు లీడర్లే, ఎవరు వాళ్ళు అందరూ అందరు లీడర్లే, లీడర్లే.
అవును మొన్న కూడా అదే గొడవ అయింది, ఇప్పుడు కూడా అదే గొడవ.
బస్తా రాస్తారు కానీ లోపలైతే పని ఆయన పంపండి సార్, నలుగురు ఐదు కూడా ఆయన కాకుండా సార్ పంపండి సార్, లోపలికి పంపండి. సీరియల్ నెంబర్ లోపల టోకెన్ లేకపోతే పంపండి సార్ అంటున్నా.
ఇరవై మంది మరి
లోపల లేకపోతే పంపండి సార్ అంటున్నా. ఓకే, ఉంటే లేకపోతే పంపండి అంటున్నా.
ఊరి అసలే సారు, మేము నెల రోజుల వాటి తిరుగుతాను. ఆ సొసైటీలో పోయినాము, ఐదు వందల రెండు విధి ఉన్నది అంటారు, మళ్ళీ అది మారుతారు. ఈ చెల్లతే ఈడికత్తే ఈడ దొరుకుతలేదు, ఇక్కడ లైన్ కొద్దుంటారు. వాళ్ళు ఆన్లైన్లో కొట్టుకుంటారు, కాక ఫోన్లు చేసి వాళ్ళని పిలిపిస్తారు, టోకెన్ రాసిస్తారు. ఇక మిగతా మేము వచ్చేటోళ్ళకు లేవు అంటాడు. ఆ కమిషన్ మీద పోతాను, ఆ సొసైటీ పోతే ఆ సొసైటీ అట్నే చేస్తాను, ఆ సొసైటీలో ఆ సొసైటీ అట్నే నడుస్తాను. ఇప్పుడు నెల రోజులే నేను పాలు పట్టుకున్నా, నా సొంత భూమి కాదు అది. అది వాళ్ళు భూపాలపల్లిలో ఒకళ్ళు ఉంటారు, కొత్తగూడెంలో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి పెడతారు. ఇది నేను ఎక్కడికి పోవాలి సారు? వాళ్ళు ఏమంటే ఇయ్యరా, వాళ్ళు రారా? మరి నాకు ఇత్తలేదు. ఈ పది గుంటలతోనే నా సొంత మీద పట్టుకొని పోతే కూడా ఇత్తలేడు.
మరి నువ్వు ఆ టోకన్స్ తీసుకోలేదా?
టోకెన్ పేనా బయటకు పంపించి నాకంటే వెనకొచ్చి తీసుకున్నాడు, నన్ను మళ్ళీ రిటర్న్ ఇచ్చిండు.
టోకెన్లు అవి ఇస్తే వాపస్ ఇచ్చిండట. వాళ్ళు వెనక చీర ఉన్నది తీసుకున్నారు.
ఎందుకు అట్లా? ఎందుకు?
పది గుంటలు నాని పత్త
టోకెన్ ఇవ్వలే. ఎందుకు ఇవ్వలేదు అంటే మరి పది గుంటలకి ఇవ్వని అని చెప్పిన ఇచ్చ కూడా నాకు పట్టాలా ఎకరాలకు ఎత్తాడు.
ప- రెండు ఎకరాలకు ఎత్తారు అట్నా?
మరి పది గుంటలు ఎటు పోవాలి మేము చెప్పు? ఎకరాలకి ఏంది ఒక్కొక్కరి మూడు బత్తాలు, నాలుగు బత్తాలు, ఆరు బత్తాలు పోతున్నాయా? పది బత్తాలు ట్రాక్టర్తో పోతున్నాయి.
మరి ఎనుకున్న ఆయనకి ఇస్తాడు, ఈయనకి టోకెన్ ఆ ఏవో సారు
మొత్తం కమిషన్ మీద అమ్ముకుంటారు. ఒకడు ఒకరు ఆరు ఆరు వందలకు ఒక బత్త ఇచ్చారు, ఈడ వెయ్యి రూపాయలకు ఒక బత్త పోతుంది.
టోకెన్ తీసుకున్నాక
ఇక్కడనే వంద వరకు అయిపోయింది. నూట పదిలో పత్తం వంద వేలు.
ఇవన్నీ కమిషన్ తింటారు. ఎవరైనా పట్టించుకుంటాడా? ఏంటంటే పోలీసు వాళ్ళు పెడతాడు. పోలీసు వాళ్ళు అన్నా నాకు కొట్టాల మమ్మల్ని జైలు జైలు వేస్తారు. ఎక్కువ మాట్లాడితే ఇప్పుడు అడ్డాలు పడుతుంది, తింటే కడుపు ఉడుకుతుంది.
ఆ బాబు రెండు నాయ రెండా ఒక్కొక్కటి వస్తుంది.
ఏం చేయాలి? ఎక్కడికి పోవాలి మేము చెప్పు? మరి నాకు లేకపోతే బ్యాంక్ దేనికంటే అంటే నేను సంట చేయలేకపోతా. మరి నేను ఏం చేయాలి? అది మీరు చూడు, పిండేసి ఎన్ని రోజులు అవుతుందో, ఎర్ర పడిపోయింది, ఇంత జాన లేదు. అది ఎప్పుడు పెరగాలి? నాకు ఒక మూడు బత్తాలు నాలుగు బత్తాలు అన్న దొరికితే ఇళ్ళను అందులో ఆశపడతా. ఒక్క బత్త దొరికితే అంత ఒట్టు.
మీరు అడుగుతలేరా మరి?
అడుగుతాను, అడిగితే ఆగు బాబు ఆగు బాబు అంటాడు. అయ్యో రేపు వస్తే పోరు, రేపు పొద్దుగాల రా అంటాడు. రేపు పొద్దుగాల వచ్చేటాలకు ఆన్లైన్లో కొట్టుకుంటారు, వాళ్ళకి ఇస్తాడు, కథం అయిపోతాను. ఫోన్ల మీద వచ్చేటాలకు కథం అవుతాను. లైన్ గుండు అంటాడు, లైన్ గుంటే గానే మిగిలిపోతాను.
ఇంకా రోడ్డు మీద ఉన్నోడిని తీసుకున్నాడు, తీసుకుని లోపలికి పంపిస్తే పోయినాయి కట్ట కట్ట. మేము ఏం చేయాలి సార్ చెప్పు? మొదటి కదా వాళ్ళని పట్టుకొని కొంచెం బుద్ధి ఉండాలి. మరి ఆన్లైన్లో కొడతాను, వీళ్ళు తీసుకున్నారా తీసుకోలేదా, మరి లేనోడేవాడు ఆన్లైన్లో కొట్టుకొని చెక్ చేసుకో, చూపించు గుద్దలు నన్ను గల్లబట్టి మళ్ళీ అడిగితే పది ఎకరాలు ఇరవై ఎకరాలు కమిషన్ మీద తీసుకున్నా.
అంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇంతకుముందు మంచి.
ఈ ప్రభుత్వమే బాబా అంటే కేసీఆర్ ఆయనకు ముక్కాలే, దేవుడు ఆయనే. విన్నావా? అందరినీ చూసిండు, వాడిని గొప్పని చూసిండు, ఎవరిని ఏరేలే పేదోడిని చూసిండు, గొప్పని చూసిండు, మధ్య రాకవారిని అందరిని చూసిండు ఆయన. వాని కడసాల్లో కూడా వాడే మంచోడు.